Junior N T R ప్రస్తుతం దేవర సినిమా షూటింగ్ తో బిజీగా ఉన్నారు. కొరిటాల శివ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఈ షూటింగ్ జరుగుతుండగానే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ ఇచ్చారు prashanth neel. ఎన్టీఆర్ ముప్పై ఒకటిన షూటింగ్ సెప్టెంబర్ చివరిలో మొదలు కాబోతున్నట్లుగా సమాచారం. అయితే ఎన్టీఆర్ మాత్రం దేవర సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాతే ఈ సెట్స్ లో అడుగు పెట్టే అవకాశం ఉంది. త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ అయ్యి అప్పుడే రెండేళ్లు గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ మరోసారి తెరపై చూసే అదృష్టం ఫ్యాన్స్ కి దక్కలేదు. అదిగో ఇదిగో వస్తుంది అనుకున్న దేవర కాస్త సమ్మర్ నుంచి సెప్టెంబర్ కి వాయిదా పడిపోయింది. అయితే దేవర నుంచి కాస్తో కూస్తో అప్డేట్ రావడంతో ఫ్యాన్స్ గమ్మునున్నారు. అయితే ఫ్యాన్స్ కి డబుల్ ట్రీట్ ఇచ్చేందుకు ఎన్టీఆర్ రెడీ అవుతున్నారు. దేవర సినిమా షూటింగ్ దశలో ఉండగానే ప్రశాంత్ నీల్ తో చేయబోయే ఎన్టీఆర్ ముప్పై ఒకటిపై సాలిడ్ అప్డేట్ వైరల్ అవుతోంది. సెట్స్ పైకి N T R thirty first Prashanth Neel N T R కాంబోలో రాబోతున్న ఈ భారీ బడ్జెట్ సినిమా షూటింగ్ సెప్టెంబర్ చివరిలో ప్రారంభం కానున్నట్లు టాక్. అయితే మొదటి షెడ్యూల్ ఎన్టీఆర్ లేకుండానే ప్లాన్ చేశారట prashanth neel. ప్రస్తుతం దేవర షూటింగ్ లో ఉన్న ఎన్టీఆర్ అది పూర్తి కాగానే నీల్ ప్రాజెక్ట్ లో జాయిన్ కానున్నారని తెలుస్తోంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రాబోతుందట. ఇక ఈ సినిమాకి డ్రాగన్ అనే టైటిల్ ను పరిశీలిస్తున్నారు నీల్. మరి ఇదే ఫిక్స్ చేస్తారా లేదా వేరే ఏదైనా టైటిల్ చూస్తారా అనేది వేచి చూడాల్సిందే. మరోవైపు కొరిటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ చేస్తున్న దేవర సినిమా నుంచి సెకండ్ సింగిల్ త్వరలోనే విడుదల కానుంది. దీంతో నిర్మాత నాగవంశీ ఫ్యాన్స్ ను టీజ్ చేస్తూ ఓ అప్డేట్ ఇచ్చారు. అరవింద సమేతలో ఎన్టీఆర్ పోస్టర్ ను షేర్ చేస్తూ ఎన్టీఆర్ ను ఇలా క్యూట్ గా చూసి ఆరేళ్లయింది, మళ్ళీ ఇలా నవ్వుతూ ఎన్టీఆర్ రొమాన్స్ చేయడం చూస్తారు, మనకి అది సరిపోతుంది కదా అంటూ నాగవంశీ అన్నారు. దీంతో దేవర నుంచి రొమాంటిక్ సాంగ్ రాబోతుందంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ఫియర్ సాంగ్ కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్ కి ఫ్యాన్స్ ఖుషి అయ్యారు. సముద్ర తీరం బ్యాక్ డ్రాప్ లో మొత్తం రెండు భాగాలుగా దేవర తెరకెక్కుతుంది. మొదటి పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కాను. జాన్వీ కపూర్ ఈ చిత్రంతోనే టాలీవుడ్ లో అడుగు పెడుతుంది. ఇక ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. అలానే మరో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ కూడా ఇందులో నటిస్తున్నట్లు ఇటీవల రూమర్స్ వినిపించాయి. అయితే ఆయన పాత్ర సెకండ్ పార్ట్ లో ఉంటుందని టాక్. ఈ చిత్రంలో హీరో శ్రీకాంత్ కూడా నటిస్తున్నారు.